పెద్ద ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని నేను కోరుతున్నా. మీరందరూ కూడా లక్షలాదిగా తరలిరండి, విజయవంతం చేద్దాం. మనం అందరం కలిసి పోరాడదాం. కృష్ణన్నకు సపోర్ట్గా అతని అడుగుజాడలో మనం నడుద్దాం. జై భీమ్. ఈ నెల 7వ తారీఖు వేల గొంతులు లక్షల డప్పులు మన కృష్ణన్న పిలుపు మేరకు తరలిరండి. నిజంగా నేను ఎంతో అదృష్టవంతుణ్ణి. ఎందుకంటే కృష్ణన్న వెనకాల ఉండి ఈ ఉద్యమంలో ABCD వర్గీకరణకు పోరాడుతున్న మన కృష్ణన్న ఆయన వెనకాల ఉండి నేను కూడా ఇందులో పాలు పంచుకుంటున్నందుకు నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి. నిన్న విడుదల చేయడం జరిగింది గోడ ప్రతులు ఇవి. ఈ నెల 7వ తారీఖు హైదరాబాద్లో వేల గొంతులు లక్షల డప్పులు పెద్ద ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని నేను కోరుతున్నా. మీరందరూ కూడా లక్షలాదిగా తరలిరండి, విజయవంతం చేద్దాం. మనం అందరం కలిసి పోరాడదాం. కృష్ణన్నకు సపోర్ట్గా అతని అడుగుజాడలో మనం నడుద్దాం, విజయం సాధించుకుందాం. ABCD వర్గీకరణ సాధించుకుందాం మనం. రండి, తరలిరండి అందరూ కూడా తప్పకుండా హైదరాబాద్కు తరలిరండి. వేల గొంతులు లక్షల డప్పులు, ఇంటికొక డప్పుతో రండి. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి. జై భీమ్.